పండగ పూట కూడా పాత మొగుడేనా అని మన పూర్వీకులన్న మాటలు వినే ఉంటారు. ఇప్పుడు ఇదే మాటల్ని కొంచెం అప్గ్రేడ్ చేసి రోజు ఒకే పెళ్ళామా, పెళ్ళాల్ని మార్చుకుని ఎంజాయ్ చేద్దామా అని కేరళలో కొంతమంది రసిక శిఖామణులు ఫాలో అవుతున్నటువంటి ఈ గలీజ్ ట్రెండ్ వైరల్గా మారింది. నా భార్య నీకు నచ్చితే టూర్కి తీసుకువెళ్ళు, నువ్వు దాంతో ఎంజాయ్ చేయి, అప్పటి వరకు నీ భార్యతో నేను ఎంజాయ్ చేస్తా అనే నీచమైన ఆచారాన్ని ఫాలో అవుతున్నారు కేరళలోని కొంతమంది కామాంధులు. కానీ తీసుకెళ్లిన భార్యను సాఫీగా ఇంటికి తీసుకురావాలి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ కథ అక్కడే అడ్డం తిరిగింది. ఒక కేసు విషయంలో ఆరా తీయగా ఒకటి కాదు, రెండు కాదు, 5,000 మంది జంటలు బయటకు రావటం చూసి కేరళలోని కరుకచల్ పోలీసులు షాక్ అయ్యారు. కేరళ కొట్టాయంలోని కరుకచల్లో 32 ఏళ్ల షినో అనే వ్యక్తి నివసిస్తున్నాడు. ఇతనికి 26 ఏళ్ల జూబీతో పెళ్లైంది. వీరికిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే షినో ఫ్రెండ్ అయినటువంటి ఒక రసికుడు వీరికి కామన్ ఫ్రెండ్ అయిన భార్యపై కన్నేశాడు. ఎలాగైనా ఆ అమ్మాయితో ఎంజాయ్ చేయాలనుకున్నాడు. ఇదే విషయాన్ని షినోకి చెప్పాడతను. దానికి షినో, అందులో ఆలోచించాల్సిన విషయం ఏముంది, నీ భార్యను అతనికిచ్చి అతని భార్యతో నువ్వు ఎంజాయ్ చేయి అని చెప్పాడు. ఆ మాటలకు ఎగ్జైట్ అయిన షినో ఫ్రెండ్, ఇదేదో నువ్వే సెట్ చేయొచ్చు కదా అని చెప్పడంతో షినో ఆ కామన్ ఫ్రెండ్తో మాట్లాడి ఒప్పించాడు. దీంతో ఆ ఇద్దరు ఫ్రెండ్స్ భార్యల్ని ఒప్పించి స్వాపింగ్ చేసుకుని 3 రోజుల పాటు టూర్కు వెళ్లి బాగా ఎంజాయ్ చేసి వచ్చారు. దాంతో ఇదేదో బాగానే ఉంది, రోజుకో అందగత్తెతో ఎంజాయ్ చేయొచ్చు, మనలాగే చాలా మంది ఆలోచిస్తుంటారు కదా అని ఆలోచించి స్టడ్ అనే whatsapp group ని క్రియేట్ చేశాడు. కొన్ని రోజుల్లోనే చాలా మంది జాయిన్ అవటం చూసి షాక్ అయ్యాడు షినో. ఇక వారి వీక్నెస్ అడ్డం పెట్టుకున్న షినో గ్రూప్ లో జాయిన్ అవ్వటానికి 14,000 సబ్స్క్రిప్షన్ ఫీజు పెట్టాడు. అయినా సరే 5,000 మంది యంగ్ కపుల్స్ అందులో జాయిన్ అయి స్వాపింగ్ చేసుకోవటం స్టార్ట్ చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అమ్మాయిలు కూడా దీన్ని ఒప్పుకోవటం ఇక్కడ గమనించాల్సిన విషయం. వీకెండ్స్ లో అయితే ఒక్కొక్కరు 10 నుంచి 15 మంది దాకా ఒకేసారి స్వాపింగ్ చేసుకుని ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక అందంగా ఉండే భార్యల ఫోటోలను మాత్రం ఇండివిజువల్ గా షేర్ చేసుకుని స్వాపింగ్ చేసుకోవచ్చు. ఇలా ఈ బిజినెస్ చేస్తూ కోట్లు సంపాదిస్తూ వచ్చాడు షినో. దీన్ని గమనించిన కొంతమంది ఇలాగే కేరళలో మరో 6 గ్రూప్స్ క్రియేట్ చేసి ఈ గలీజు దందా స్టార్ట్ చేశారు. అయితే షినో ఇదంతా తన భార్య జుబీకి తెలియకుండా నడిపిస్తూ వచ్చాడు. కానీ ఆ గ్రూప్ లో మెంబర్ ఒకడు షినోతో, నీ భార్య జుబీ చాలా అందంగా ఉంటుంది, గ్రూప్ క్రియేట్ చేసిన నువ్వు నీ భార్యని ఎందుకు స్వాప్ చేయట్లేదు, నీకిష్టమైతే మనిద్దరం మన భార్యలను స్వాప్ చేసుకుందాం అని అడిగాడు. దానికి షినో కూడా ఓకే చెప్పి భార్య జుబీతో ఇదే విషయం గురించి వివరించాడు. అది విన్న జుబీ, నువ్వు చేసే ఈ నీచమైన పనిలోకి నన్ను లాగొద్దు, మనకి పిల్లలున్నారు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని షినోపై కోప్పడింది. దాంతో ఆ గ్రూప్లోని మెంబర్కి నో చెప్పాడు షినో.
కానీ అతను మాత్రం అంతేలే, పక్కోడి భార్యని వేరే వాడితో సుఖపెడతావు, కానీ అదే నీ భార్య దగ్గరకు వచ్చేసరికి జారుకుంటున్నావు, నువ్వే ఆ పని చేయలేనప్పుడు ఈ గ్రూప్ ఎందుకు పెట్టావు అని షినోని రెచ్చగొట్టాడు. దాంతో ఇగోలా ఫీల్ అయిన షినో జుబీని మానసికంగా శారీరకంగా వేధించటం మొదలుపెట్టాడు. ఆ బాధను తట్టుకోలేక జుబీ షినోపై కరుచకల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. వెంటనే పోలీసులు ఆ కేసుపై ఆరా తీయగా ఇలాంటి దందా చేసే షినో లాంటి వారు మరో 7 దొరికారు. జనవరి 2022లో షినోతో పాటు ఇలాంటి గ్రూప్స్ నిర్వహిస్తున్నటువంటి వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు పోలీసులు. ఇక షినో జైలుకు వెళ్లిన తర్వాత తన పిల్లలతో కలిసి మాలాంగ్లోని తన పుట్టింట్లో ఉంటోంది జుబీ. కొన్ని రోజులకు బెయిల్ మీద బయటకొచ్చిన షినోని ఈ గ్రూప్లోని కొంతమంది ఈ విషయాలు బయటకొచ్చినందుకు చంపించటానికి ప్రయత్నించారు. ఆర్థికంగా కూడా బాగా నష్టపోయిన షినో వీటన్నింటికీ కారణమైన జుబీపై పగ పెంచుకున్నాడు. దాంతో జుబీ ఉంటున్న ఇంటిపై నిఘా పెట్టాడు. మే 19న ఉదయం 10:30 జుబీ ఒక్కతే ఇంట్లో ఉండగా పిల్లలు ఇంటి బయట ఆడుకుంటున్నారు. జుబీ తల్లిదండ్రులు ఏదో పని మీద బయటకు వెళ్లారు. ఇక ఇదే సరైన సమయం అనుకోని ఒక పదునైన కత్తితో ఆ ఇంట్లోకి వెళ్లాడు షినో. షినోను చూసి జుబీ భయంతో బాత్రూంలోకి వెళ్లి దాక్కుంది. షినో డోర్ బద్దలు కొట్టి జుబీని బయటకు ఈడ్చుకువచ్చి క్రూరంగా పొడిచి చంపి అక్కడి నుంచి పారిపోయాడు. కొంతసేపటికి ఇంటికొచ్చినటువంటి జుబీ తల్లి రక్తపు మడుగులో ఉన్న కూతుర్ని చూసి జుబీని కొట్టాయి మెడికల్ కాలేజీలో చేర్చింది. కానీ అప్పటికే జుబీ తన ప్రాణాలు విడిచింది. ఇక షినో కోసం పోలీసులు గాలించగా షినో తన ఇంట్లోనే విషం తాగేసి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. పోలీసులు షినోని చిట్టిపలా మెడికల్ హాస్పిటల్కి తరలించగా ప్రాణాలతో బతికి బయటపడి ఇప్పుడు జైల్లో ఊచలు లెక్కబెడుతున్నాడు. ఈ కేసు కేరళలో వైరల్ గా మారి దేశాన్నే ఊపేసింది. అయితే ఇలాంటివి మన దేశంలో కొత్తేం కాదు. అనాగరికంలో మన దేశంలోని కొన్ని ప్రాంతాలలో మన పూర్వీకులు రవికల పండుగ అని జరిపేవారు. ఆ రోజు భార్యలందరూ తమ రవికలను ఒక కుప్పగా వేస్తే భర్తలు కళ్లకు గంతలు కట్టుకుని ఏ రవికైతే తీస్తారో ఆ రోజు అంటే ఆ రాత్రి ఆమెతో గడిపేవారు. ఇక అలాంటిదే ఢిల్లీ, బెంగళూరు సిటీస్లో కూడా బడా బడా పార్టీస్లో వారి వారి కార్ కీస్ ని ఒక బ్లైండ్ బాక్స్ లో వేసి భార్య వచ్చి ఏ కార్ కీస్ అయితే తీస్తుందో ఆ రోజు ఆ రాత్రి ఆ భార్య వేరే వాడితో ఎంజాయ్ చేస్తుంది. మన పూర్వీకులకు నాగరికత లేని సమయంలో ఇలా చేశారంటే ఒక అర్థం ఉంది. మనం చదువుకుని నాగరికత తెలిసి కూడా ఇలా చేయటం అనేది మన సంస్కృతి సంప్రదాయాలను మనం మట్టిలో కలుపుతున్నట్టే. పరాయి స్త్రీని తల్లిలా భావించే మన దేశ గడ్డపై ఇలాంటి పనులు చేయటం సిగ్గుచేటు. మరి ఈ స్వాపింగ్ పై, ఇలాంటి ట్రెండ్ను ఫాలో అవుతున్న ఆ నీచులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.